Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వివో మొబైల్, అది ఏదైనా కావచ్చు, ఈ మధ్యకాలంలో వచ్చిన Vivo V fifty, V thirty, V thirty pro, V forty లాంటి మొబైల్స్ కూడా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి మొబైల్స్ ఎక్కువ సెక్యూరిటీ ఉండటం వలన అవి అన్లాక్ చేయటం ఈజీ కాదు. కానీ నేను చెప్పినట్టు చేస్తే ఈజీగా మీ మొబైల్ని మీరే అన్లాక్ చేసుకోవచ్చు. దానికోసం ఏ విధమైనటువంటి సాఫ్ట్వేర్లు ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు, మీ డేటా లాస్ అవ్వాల్సిన అవసరము లేదు, మీరు డబ్బులన్నీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. నేను చెప్పినట్లుగా చేస్తే మీ మొబైల్ని మీరు అన్లాక్ చేసుకోవచ్చు. దానికోసం చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే చాలు. దానికోసం మీరు చేయాల్సింది ఏంటంటే, ఈ స్క్రీన్ మీద కనపడే వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. హాయ్ అని మెసేజ్ పెడితే నేను ఖాళీ సమయంలో మీకు రిప్లై ఇస్తాను. వీలైతే ఫోన్లోనే మీరు ఏం చేస్తే మీ ఫోన్ అన్లాక్ అవుతుందో నేను చెప్పగలను. అదేదో వీడియోనే చేసి పెట్టొచ్చు కదా బ్రో అంటారేమో. అలా వీడియో చేసి పెడితే నాకు ప్రాబ్లం అవుతుంది. అందుగురించే మీ ఫోన్ మీరు అన్లాక్ చేసుకోవాలనుకుంటే ఏం చేయాలో నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను అని చెప్తున్నాను. దీనికోసం మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోక్కర్లేదు, మొబైల్ షాపులంట తిరిగి అలసిపోవక్కర్లేదు. ఈజీగా మీ ఇంట్లో కూర్చొని మీ చేతులతో మీరే మీ ఫోన్ని అన్లాక్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ నా అవసరం మీకుంటే వాట్సాప్ ద్వారా నన్ను మీట్ అవ్వండి, వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. బాయ్.